నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ, వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ చరణం. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మనము వాక్యమును మనం చూచుకున్నట్లయితే ఏమండి, దేవుని వాక్యం మనలను సంతోషపరిచేది, హృదయానికి ఆనందము కలుగు చేసేది దేవుని వాక్యము. ఏమండి, ధైర్యం, దేవుని వాక్యం అనే ధైర్యం లేకుండా మరణాన్ని సంధించడాన్ని ఊహించలేమండి. దేవుని వాక్యం మనలో ఉన్న సందేహాలన్నిటినీ తొలగించి జీవించడానికి అవసరమైన నడిపింపును ఇచ్చి రేపటి మహిమ కొరకు వాగ్దానాలను మనకు ఇస్తుంది వాక్యం. మార్టిన్ లూథర్ గారు ఇలా అన్నారు, నీతిమంతుడు విశ్వాసము మూలముగా జీవించును అనే మాట నా చీకటి హృదయంలో ప్రకాశింపక ముందు నేను దేవుణ్ణి ఆహ్వానించుకుని ఆయన మీద కోపంగా ఉండేవాడిని. ధర్మశాస్త్రం ద్వారా ఇచ్చిన ఆజ్ఞలు కాక సువార్త ద్వారా మరింతగా భయపెట్టే బ్రతుకును బాధాకరంగా అలా మార్చేసాయి అనుకునేవాడిని. అయితే నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును అనే మాటను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నేను అర్థం చేసుకున్నప్పుడు నేను నూతన వ్యక్తిగా మారిపోయాను. నేను తిరిగి జన్మించిన అనుభవం పొందాను. నేను పరలోకంలో అడుగు పెట్టినట్లయింది. ఈ ఒక్క వాక్యము నాకు పరలోక ద్వారాలు తెరిచింది అనిపించింది. దేవుని వాక్యం మనల్ని సవాల్ చేస్తుంది, సంతోషపెడుతుంది. అది ఎంతో విలువైందని చెప్పడంలో ఆశ్చర్యమే లేదు, ఎటువంటి సందేహమే లేదు. కాబట్టి దేవుని వాక్యం మనలను ఆనందింపజేస్తుంది. ఆమెన్. మరనత షలోం.